రక్షణ కల్పించాలి మహిళలకు, రక్షణ కల్పించాలి మహిళలు వెంటనే, రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే, రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే, రక్షణ కల్పించాలి మహిళలు వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర హోంశాఖ మంత్రి వెంటనే. కల్పించాలి భారతదేశంలో విద్యార్థులకు రక్షణ వెంటనే కల్పించాలి. భారతదేశంలో మహిళలకు భద్రత వెంటనే.
కోల్కతాలోని ట్రైనీ డాక్టర్ అయినటువంటి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పీజీ ఛాతీ నొప్పి విభాగంలో పనిచేసినటువంటి పీజీ విద్యార్థిని పైన సామూహికంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి కామాంధులను ఉరి తీయాలని చెప్పి వాళ్ళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, అదేవిధంగా ఏపీ మహిళా సమైక్య మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఇవాళ ఆ విద్యార్థినికి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి ఇవాళ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పశ్చిమ బెంగాల్లో మొత్తం కూడా మమతా బెనర్జీ గారు గుండాలతో పరిపాలన కొనసాగిస్తుంది. ఆ రాష్ట్రంలో ప్రతి విభాగంలోనే అభద్రత భావంతో బతుకున్నటువంటి సందర్భాలు కూడా రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఇవాళ దేవుడు తర్వాత ఎవరినైనా పూజించేవారంటే అది డాక్టర్నే పూజిస్తారు. అలాంటి డాక్టర్ పైన అత్య సామూహికంగా అత్యాచారం అనేది చాలా బాధాకర విషయం. ఇవాళ మొత్తం కూడా దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు సరైన దోషులను పట్టుకోలేకపోయారు? కేవలం సంజయ్ దాస్ అనే వ్యక్తే కాదు, ఆ వ్యక్తి మీద దాదాపు వెనక పది మంది పదిహేను మంది వరకు కామాంధులు ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా అన్ని సామాజిక వర్గాలు కూడా పెద్ద ఎత్తున ముక్త కంఠంతో పిడికిలు బిగించి ఆ వైపున జస్టిస్ ఫర్ అని చెప్పే పద్ధతిలో ఇవాళ ఆందోళన చేస్తున్నారంటే అక్కడ మమతా బెనర్జీ గారు ఫస్ట్ సారి ఉన్నటువంటి మీ ప్రభుత్వం తప్పుదో పట్టించడానికి తొమ్మిదో తేదీ ప్రయత్నం చేసింది. అమ్మాయి అత్యాచారం జరగలేదు, అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసింది కాబట్టి అని చెప్పి ఒకవైపు, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఇదంతా కూడా తప్పుడు కేసు అనే పద్ధతిలో ఆ కుటుంబాన్ని బెదిరించే విధంగా ఇవాళ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అమ్మాయి పైన ఒక్కరు కాదు సామూహిక అత్యాచారం చేసింది, దాదాపు పది నుంచి పదిహేను మంది ఉంటారని చెప్పి ఆ పద్ధతిలో రిపోర్ట్ చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే, ఒక వ్యక్తి రేప్ చేస్తే ఆ వ్యక్తి వీర్యం కేవలం పదహైదు మిల్లీ గ్రాములు ఉంటుంది. కానీ అమ్మాయి యొక్క ట్యూబ్ లో దాదాపు నూట యాభై మిల్లీ గ్రాముల వీర్యం ఉందంటే ఎంతమంది అమ్మాయిని సామూహికంగా అత్యాచారం చేశారనే విషయం మమతా బెనర్జీ గారు మీకు తెలియదా అని చెప్పి, మీరు కూడా ఒక మహిళ కదా, ఆ మాత్రం మీరు స్పందించలేకపోవడం స్టార్టింగ్ లోన మీరు ఎందుకు స్పందించలే అని చెప్పి, కాబట్టి ఆ యొక్క పదహైదు మందిని కూడా ఉరి తీయాలని చెప్పి భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకోకున్నట్టు కేంద్ర ప్రజా భద్రత బిల్లును వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి చేతులు దులుపుకున్నంత మాత్రాన ఇది కరెక్ట్ కాదు. పదహైదు మంది, ఇరవై మంది, ఎంత మంది ఉన్నారు, వాళ్ళు వెనుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు, వాళ్ళు వెనుకున్నటువంటి అధికారులు ఎవరు, అందరినీ కూడా దోషులుగా చే- అక్కడిని దో- దోషులుగా చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ సిపిఐగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మొత్తం కూడా డాక్టర్లతో పాటు ప్రైవేట్ క్లినిక్లు, ల్యాబ్లు, మిగతా ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ కలుపుకుని పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమాన్ని లేవదీస్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.
ఆమె చాలా హింసించి గోర్లతో గీకి కన్ను కన్ను గుడ్లలోన ఇవి గో అది గాజులతో పొడిచి ఆమెను చాలా నీచంగా చంపేశారు. అక్కడ ఉన్న సీఎం ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆడపిల్లలపై ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆ మీరు ఏం పట్టించుకోవడం లేదా? ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి కదా, మీరు ఏం చేస్తున్నారు? మాకు ఎప్పుడు చట్టాలు వస్తున్నాయి? లేడీసులకి ఎక్కడ చూసినా చిన్ని పిల్లల వరకు ఇవి దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు అరికట్టాలి, నిందితులకి కరెక్ట్ శిక్ష వేయాలి, ఉరి తీయాలని మేము మహిళా సంఘంగా కోరుతున్నాం. మా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఇంకా పెద్ద పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తాం. మేము ఆ వాళ్ళకి నిందితులకి శిక్ష పడే వరకు మేము ధర్నాలు చేస్తూనే ఉంటాం. పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, నిందితులకు శిక్ష పడాలని.